నూతనంగా లక్ష్మీ మెడికల్ హబ్ హోల్సేల్ జనరిక్ మందుల షాప్ ప్రారంభించిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. స్థానిక కొత్తపేటలోని శ్రీ పెద్ద మహాలక్ష్మమ్మ గుడి దగ్గర నూతనంగా లక్ష్మీ మెడికల్ హబ్ హోల్సేల్ జనరిక్ మందుల షాపును తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుతూ, గుంటూరు నగరంలో మెడికల్కు హబ్గా ఉన్న కొత్తపేటలో లక్ష్మీ మెడికల్ హబ్ జనరిక్ హోల్సేల్ మందుల షాపును ప్రారంభించడం శుభపరిణామమన్నారు. ప్రజలు జనరిక్ మందులను కొనుగోలు చేసుకుని డబ్బులను ఆదా చేసుకోవచ్చునని, బ్రాండెడ్ మందులు కొనుగోలు చేయలేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారన్నారు. జనరిక్ మందులు ప్రజలకు అందుబాటు ధరలో ఉంటాయని, ప్రతి ఒక్కరూ అపోహలు వీడి జనరిక్ మందులను చక్కగా వాడుకోవచ్చని పేర్కొన్నారు. ప్రస్తుతం మనం తీసుకునే ఆహారంలో నాణ్యత లోపించడంతో ఎంతోమంది ప్రజలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, మందుల ధరలు చూస్తే ఆకాశమంటేలా కొనలేని స్థితిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. జనరిక్ మందులు చక్కగా పనిచేస్తాయని, బ్రాండెడ్ కంపెనీ మందుల ధరలతో పోల్చుకుంటే జనరిక్ మందులు అందుబాటు ధరలో ఉంటాయని తెలిపారు. ఇతర మందులు, జనరిక్ మందులు ఒకేలాగా పనిచేస్తాయని ప్రజలందరూ అవగాహన చేసుకోవని, జనరిక్ మందులను వాడుకుంటే ఆరోగ్యం ఎంతో చక్కగా ఉంటుందని ఎమ్మెల్యే నజీర్ పేర్కొన్నారు. అనంతరం లక్ష్మీ మెడికల్ హబ్ హోల్సేల్ జనరిక్ మందుల షాప్ యజమాని బాలు మాట్లాడుతూ, జనరిక్ మందులు బ్రాండెడ్ మెడిసిన్తో పోలిస్తే నూటికి యాభై శాతం రాయితీతో తక్కువ ధరలకే అందుబాటులో ఉంటాయని, ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరవ డివిజన్ కార్పొరేటర్ పోతురాజు సమత, గుంటూరు జిల్లా నీటి యాజమాన్య సంస్థ పద సంచాలకులు వి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు నగరంలో వైద్య రంగంలో మరిన్ని కొత్త కొత్త హాస్పిటల్స్, ఈ వైద్య రంగానికి సంబంధించినటువంటి అనేక హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్స్తో పాటు ల్యాబ్స్, అలాగే మెడికల్ షాప్స్ అన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో, ముఖ్యంగా ఈ కొత్తపేట ప్రాంతంలో వందలాది హాస్పిటల్స్, డాక్టర్స్ ఉన్నటువంటి ప్రాంతంలో కొత్తగా సోదరుడు బాలు గారు లక్ష్మి మెడికల్ హబ్ పేరుతో గతంలోనే ఒక రెండు బ్రాంచీలు కలిగి విశేష అనుభవం కలిగినటువంటి సోదరుడు బాలు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ, ముఖ్యంగా ఎవరికైతే ఈ మెడిసిన్ అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ధరల్లో, డిస్కౌంట్ ధరల్లో ఈ మార్కెట్లో కూడా ఒక తనదైనటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాలన్నటువంటి ఆలోచనతో నూతనంగా ఈ బ్రాంచ్ ఏర్పాటు చేయడం ఆయనకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఏం సార్, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారని తెలుసుకున్నాను సార్.
అదే ఇప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి ఏ అంశం మీద కూడా స్పష్టమైనటువంటి ఆలోచన విధానం లేకుండా కేవలం అధికార పక్షాన్ని నిలదీయడమే తమ వంతు బాధ్యతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలందరూ కూడా మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే పూర్తి కానటువంటి హాస్పిటల్స్ పది సంవత్సరాలు పెట్టుకున్న అవసరమైనటువంటి మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి వందలాది మంది ఈరోజు చూస్తూ ఉన్నాం బయట రాష్ట్రాల్లోకి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితులు. ఈరోజు నీట్ అనేది ఒక సెంట్రలైజ్డ్ ఎగ్జామ్స్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎక్కువ మంది లోకల్ ఉన్నటువంటి వాళ్ళకి కోటా దొరికితే ఇక్కడ ఎక్కువ మంది డాక్టర్లు తయారయ్యేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేసి హాస్పిటల్స్ పెడతానని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేసినటువంటి పరిస్థితులు ఈరోజు ఒక చక్కటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు పీపీపీ మోడ్లో తీసుకుంటా ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తులు వాళ్ళకి ఇచ్చి అభివృద్ధి చేసిన తర్వాత దాంట్లో భాగస్వామ్యం తీసుకోవడం అనేటువంటి పరిస్థితులు కనిపిస్తాం. ఎందుకంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో విపరీతంగా ప్రపంచాన్ని పోటీ చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉండాలి. ఈరోజు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ అతి తక్కువ వనరులతో తయారు చేయడం కన్నా పీపీపీ మోడ్లో అత్యాధునికమైనటువంటి ఆధునికమైనటువంటి ఆలోచనతో కొత్త మెడికల్ కాలేజీలు వస్తే దాంట్లో చదువుకునేటువంటి పిల్లలకి ఒక మంచి అనుభవంతో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు, మంచి డాక్టర్స్ వస్తారు. నీట్ సెంట్రలైజ్డ్ ఎగ్జామ్లో సీటు గుంటూరు అలాగే మా సారీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతంలో చదువుకునేటువంటి పిల్లలకి ఒక మంచి అవకాశం వస్తుందనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీయడమే తమ వంతు బాధ్యతగా.
కొత్తపేట సోమవారి వీధిలో బాలు గారు లక్ష్మీ మెడికల్ హబ్ అనే మెడికల్ షాప్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడంతా కూడా జనరిక్ మెడిసిన్తో పాటు ఫార్మా కానివ్వండి, సెలైన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా జనరిక్ మెడిసిన్ వచ్చి అప్ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్తోను, ఫార్మా వచ్చి ట్వంటీ టూ పర్సెంట్ డిస్కౌంట్తోను అంతా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లాంటి కొత్తగా పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న స్థానికులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ అందరికి కూడా thanks. ఇక్కడికి వచ్చి ఇచ్చేసిన అందరికీ కూడా thanks తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.